రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల్ని ప్రతి ఒక్కరూ కూడా అర్థం చేసుకుని ప్రజలందరూ కూడా ఈరోజు బయటకు వచ్చి మరొక వారం రోజులుగా జరిగేటటువంటి ఎన్నికల్లో ఓటమి అభ్యర్థిని గెలిపించడానికి ప్రజలందరూ కూడా నిశ్చయంతో ఉన్నారు వారిలో ఐదు సంవత్సరాలుగా గురి చేసి ఎవరిని మాట్లాడినివ్వకుండా ఎవరిని బయటకు రానివ్వకుండా అక్రమ కేసులు బనాయిస్తే ఎవరైనా మాట్లాడితే వారి మీద అక్రమ కేసులు బనాయించి లేకపోతే దాడులు చేసి ఈ విధంగా ఈ రాష్ట్ర ప్రజలందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేసి తమ గుప్పటిలో పెట్టుకున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు ప్రజాప్రతినిధులకు అందరి అందరికీ కూడా చెంపబెట్టుగా ఈరోజు ప్రజలందరూ కూడా సమాధానం చెప్పబోతున్నారు వారందరూ కూడా ఇప్పుడు మరొక నాలుగు రోజుల్లో ఈ రోజు ఉన్నటువంటి ప్రజల నుంచి వచ్చి వస్తున్నటువంటి స్పందన రాబోయే వారం రోజుల్లో సునామీ సునామీ మాదిరిగా మారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తుడిచిపెట్టడం ఖాయం ఈరోజు ప్రజలందరూ కూడా అంత పెద్ద ఎత్తున వారందరూ కూడా స్వాగతం పలుకుతూ తెలియజేస్తున్నారు తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి ఇచ్చినటువంటి పథకాల పట్ల వారందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు ప్రతి ఒక్కరూ కూడా రాబోయే రోజుల్లో అభివృద్ధి ఉంటుంది సంక్షేమం ఉంటుంది అని వారందరూ కూడా ముఖ్య గంటతో ఆలోచిస్తున్నటువంటి అనిపిస్తుంది తప్పనిసరిగా ఈ వారం కూడా ఈ ప్రచారాన్ని మరింత విస్తృతంగా అన్ని గ్రామాలకు తీసుకెళ్లి ప్రజలను చైతన్యవంతం చేసి ఈ రోజు రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి అభ్యర్థులుగా ఉన్నటువంటి నాకు అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థిని కూడా గెలిపించుకునే విధంగా ఈ రోజు ముందుకెళ్తా